అంజు తన పాకెట్ మనీతో కొత్త టెడ్డీ బేర్ కొని చెల్లికి ఇవ్వాలి అని బాగీ రూమ్లోకి రాగా బాగీ బెడ్ పైన పడుకొని మంచి నిద్రలో ఉంటుంది. అయ్యో మిస్సమ్మ పడుకుందే అని ఒక్క నిమిషం ఆలోచించి, అయినా నేను గిఫ్ట్ ఇవ్వాల్సింది చెల్లికి కదా, మిస్సమ్మ పడుకుంటే ఏంటి అని పక్కకి వెళ్ళి, హాయ్ చెల్లి, నీకోసం కొత్త టెడ్డీ బేర్ తీసుకొచ్చాను, నువ్వు దీంతో ఆడుకో, నువ్వు పుట్టాక నువ్వు ఏది కావాలంటే అది నేను నీకు కొనిస్తాను చిట్టి తల్లి అంటూ గారాబం చేస్తూ ఆ బొమ్మని బాకీ కడుపు దగ్గర పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది అంజు. అప్పుడే ఒక చిన్న పిల్ల వాయిస్ అక్క అని వినబడుతుంది. దాంతో షాక్ అయిన అంజు వెనక్కి తిరిగి వచ్చి, నువ్వేనా నాకు thanks చెప్పింది, నువ్వేనా మాట్లాడింది, ఇది వాళ్ళకి చెప్పాలి అని అనుకుని ఆ పరుగు నా పిల్లల రూమ్కి బయలుదేరుతుంది. ఒకసారి ఇలా రండి అని అడుగుతుండగా హోంవర్క్ చేసుకుంటున్న మంజు ఏంటో చెప్పు అని అంటూ ఉంటారు పిల్లలు. ఒక్కసారి అర్జెంట్ హోంవర్క్ తర్వాతైనా చేసుకుందరు కానీ అంటూ ఉంటుంది అంజు. దాంతో అందరూ మిగతా ముగ్గురు పిల్లలు అంజు కలిసి బాగి రూమ్లోకి వస్తారు. ఏంటి అని పిల్లలు అడుగుతూ ఉండగా, నాకు చెల్లి thanks చెప్పింది అని అంటూ ఉంటుంది అంజు. దాంతో అందరూ పగలబడి నవ్వుతూ ఉంటారు. ఇక మిస్సమ్మ పైకి నిద్రలేస్తుంది. మిస్సమ్మ కూర్చోడానికి అందరూ కలిసి హెల్ప్ చేస్తారు. ఏమైంది అంజు, అందరూ అలా అంజుని చూసి నవ్వుతున్నారెందుకు అని అంటూ ఉండగా, ఏం లేదు, పొట్ట చెక్కలయ్యేలా అంజు నవ్విస్తుంది అని అంటూ ఉంటారు వాళ్ళు ముగ్గురు. ఏంటి ఏమైంది అని బాగి అడుగుతుండగా, తన పాకెట్ మనీతో కొత్త టెడ్డీ బేర్ కొంది అని ఫోజులు కొడుతుంది అంజు. టెడ్డీ బేర్ ఇవ్వగానే చెల్లి thanks అక్క అని చెప్పిందంట అని అంటూ నవ్వుతూ ఉంటారు పిల్లలు. కానీ అంజు కోపంగా ఉంటుంది. ఒక్కసారిగా బాగీకి నిన్న జాగ్రత్త అమ్మా అని చెప్పిన వాయిస్ వినబడుతుంది. కానీ అది బయటికి చెప్పలేక, చెప్తే తనని కూడా చూసి నవ్వుతారేమో అని సైలెంట్గా ఉండిపోతుంది బాగి. అంజు, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, నిజంగానే నాకు thanks చెప్పింది చెల్లి అని అంటూ ఉంటుంది అంజు. అప్పుడే అమర్ కూడా రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న అని అడుగుతూ ఉండగా, అంజు సీరియస్గా కామెడీ చేస్తుంది డాడ్ అని ముగ్గురు పిల్లలు చెప్తుంటారు. ఏమైంది అని అడుగుతుండగా, టెడ్డీ బేర్ ఇస్తే చెల్లి thanks చెప్పిందట అని చెప్పగానే, ఓహో అవునా, నిన్న అమ్మకి జాగ్రత్త చెప్పింది, ఈరోజు అక్కకి thanks చెప్పిందా అని నవ్వుతూ ఉంటాడు అమర్. ఏంటి బాగి నీతో కూడా మాట్లాడిందా అని అంజు షాకింగ్గా అడుగుతుండగా కోపంగా చూస్తుంది బాగి. అప్పుడు బాగి అమర్ని మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, నేను మాత్రం నిజం చెప్తున్నా అంటుంటుంది బాగి. మీరు కూడా మాట్లాడండి, మీకు కూడా సమాధానం ఇస్తుంది అంటూ ఉంటాడు అమర్. పిల్లలు ముగ్గురు హాయ్ చెల్లి హాయ్ హాయ్ అని అంటుండగా సమాధానం మాత్రం రాదు. మళ్ళీ అంజు కోపంగా చూస్తూ అంత వెటకారం అవసరం లేదు అని అంటూ ఉంటుంది. మీరు ఊరికెళ్ళడానికి కొత్త ప్లాన్ వేస్తున్నారా అని అమర్ అంటూ ఉండగా లేదు, నిజంగానే నేను చెప్పేది నిజమే అంటుంది బాగి. సర్లే సర్లే పదండి టిఫిన్ చేద్దాం అని అంటూ అమర్ వాళ్ళందరినీ కిందికి తీసుకెళ్తాడు. ఇంకా రామ్మూర్తి రావట్లేదు అని మనోహరి వెయిట్ చేస్తూ ఉంటుంది. హాల్లో కూర్చొని అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా రామ్మూర్తి అక్కడికి వస్తాడు. రామ్మూర్తిని తాతయ్య అంటూ పిల్లలు నలుగురు చుట్టేస్తారు. ఇక కూర్చుంటారు. మామయ్య గారు, నేనే మిమ్మల్ని కలవడానికి వద్దామనుకున్నాను, మళ్ళీ వచ్చారు మీరే అని అమర్ అంటూ ఉండగా ఏంటి నాన్న ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది బాకీ. అయ్యో పర్లేదు బాబు, కానీ దానికోసమే మళ్ళీ మాట్లాడడానికి వచ్చాను అంటూ ఉంటాడు రామ్మూర్తి. క్షమించండి మామయ్య, మీరు మళ్ళీ దానికోసమే మాట్లాడడానికి వస్తే నా నిర్ణయం అయితే మారదు అని అంటూ బాగి వైపు చూస్తూ నేను ఒప్పుకోలేదని మళ్ళీ మీ డాడీకి కాల్ చేసి రమ్మని చెప్పావా అని అడుగుతుండగా అయ్యో బాబు తను చెప్పలేదు, నాకే రాత్రంతా నిద్ర పట్టలేదు అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. లేదు మామయ్య గారు, నేను మాత్రం దానికి ఒప్పుకోను, అంత ప్రయాణం చేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు అమర్. ఒక్కసారి ఆయన చెప్పేది విను అమర్ అని మనోహరి అంటూ ఉండగా అది అరుంధతి పుట్టిన ఊరు, కానీ పుట్టగానే ఆ ఇంటికి దూరమైంది. బాగి సీమంతం కూడా అక్కడే చేసుకోవాలని అనుకుంటుంది. మీరు కూడా అక్కడ బాగికి తోడుగానే ఉంటారు కదా, అందుకే అడుగుతున్నాను బాబు, ఒప్పుకోండి అని రామ్మూర్తి బతిలాడుతూ ఉండగా పిల్లలు కూడా అవును నాన్న, మేం కూడా అమ్మ పుట్టిన ఊరు చూడాలి అనుకుంటున్నాం, మేం మీతో పాటు రావాలి అనుకుంటున్నాం, ఒప్పుకోండి నాన్న అంటుండగా బాగి కూడా ఒప్పుకోండి అని అడుగుతూ ఉంటుంది. రాథోడ్ కూడా పెద్ద ఆయన అంతలా అడుగుతున్నారు కదా సార్, ఒప్పుకోండి అని అంటూ ఉండగా ఆ మనోహరి కూడా బాగీకి వెదర్ చేంజ్లా ఉంటుంది అమర్, ఒప్పుకో, నువ్వు కూడా అక్కడే పక్కనే ఉంటావు కదా, కావాలంటే మేము ఇక్కడే ఉండి ఇల్లుని జాగ్రత్తగా చూసుకుంటాం అని అంటూ ఉంటుంది మనోహరి. అందరూ నచ్చ చెప్పేసరికి ఓకే అని ఒప్పుకుంటాడు. ఎక్కువ రోజులు వద్దు బాబు, వెళ్ళిన రోజు విశ్రాంతి తీసుకొని తెల్లారి శ్రీమంతం, ఆ తర్వాత రిటర్న్ అంతే అని రామ్మూర్తి అనగానే అంతే అంటాడు అమర్. అయ్యో ఒక 1 వీక్ అయినా ఉందాం అనుకున్నాం డాడ్ అంటూ ఉండగా లేదు, మీ స్కూల్ పోతుంది, పైగా డెలివరీ డేట్ దగ్గర పడుతుంది, కుదరదు అంటాడు అమర్. లేదు బాబు, మీరు ఒప్పుకోవడమే ఎక్కువ మాకు అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. పిల్లలు ఆనందంగా కేకలేస్తూ ఉంటారు. ఇక రూమ్లోకి వెళ్ళిన ఆ మనోహరి రణ్వీర్కి కాల్ చేసి నా ప్లాన్లో ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయింది, ఇక నెక్స్ట్ స్టెప్ నువ్వు చూడు అని అంటూ ఉంటుంది. ఒక వీధిలో తన కార్ ఆపి ఒక బ్రీఫ్ కేస్తో ఒక హార్డ్వేర్ షాప్కి వెళ్తాడు రణ్వీర్. అక్కడ బాంబ్ కావాలని అడుగుతూ ఉంటాడు. ఈ వంకాయ బాంబులు ఇక్కడ అమ్మరు సార్ అంటుండగా నిజమైన బాంబు కావాలి అంటుంటాడు రణ్వీర్. ఆ షాప్ అతను షాక్ అవుతాడు. మనోహరి ప్లాన్ ఏంటి? అమర్ సీమంతానికి వెళ్లకుండా మనోహరి ఆపుతానని ఎలా చెప్పింది? మనోహరి ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఈసారి మనోహరి దాడి నుండి బాగిని ఎవరు కాపాడతారు? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.